హలో అండి, హాయ్. సో నేను ఒక 3 అవర్స్ నుంచి వాట్సాప్లోకి అయితే రాలేదండి. సో నేను వస్తాను, మీరేం భయపడకండి. ఎందుకు రాలేదని కూడా చెప్తాను. So I'm so sorry. వీడికి వచ్చేసి ఏంటి అంటే బాగాలేదండి. వీడి ఫేస్ చూస్తున్నారా, ఫుల్ Fever వచ్చేసింది అనమాట సడన్గా. బాగా అసలుకి ఎలా అయిపోయాడంటే పిల్లలిద్దరికి సడన్గా వచ్చేసింది. రాసుకో రాసుకో. యోమికాకేమో వామిటింగ్స్ అవుతున్నాయి, వీడికేమో Fever అనమాట. ఈరోజు స్కూల్కి కూడా పంపించలేదండి, నిన్న ఇండిపెండెంట్. సో నేను కాసేపు ఆగి వస్తానండి వాట్సాప్లోకి. సో మీరేం టెన్షన్ పడకండి. ఎవరైతే మనీ పంపించారో వాళ్ళు టెన్షన్ పడకండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే శారీస్ గురించి చాలామంది ఆర్డర్ చేసుకుంటున్నారు కదా. సో ఒకసారి రిప్లై ఇవ్వకపోయినా మళ్ళీ నాకు మెసేజ్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. వీలైనంత వరకు నేను రిప్లైలు ఇస్తాను నేను వాట్సాప్లోకి వచ్చిన తర్వాత, ఓకేనా. నెక్స్ట్ వీడికి కొంచెం అది బాగాలేదు కాబట్టి సో వీడిని చూసుకుంటూ అట్లా ఉన్నా అనమాట. నేను పక్కన ఉంటే కొంచెం వీడు బాగుంటున్నాడు, పక్కన లేకపోతే ఏడుపు ఏడుపు స్టార్ట్ చేస్తున్నాడు అండి. సో అందుకు ఇద్దరికి ఒకేసారి ఇదైపోవడం వల్ల నాకైతే అసలు ఏమి కాలు చేతులు ఆడలేదండి. సో పిల్లలిద్దరికి కొంచెం అలా అయిపోతే చూడండి, బట్టలన్నీ ఇప్పేసింది అనమాట. అలా కూర్చొని ఆడుతా ఉంది వాళ్ళ అన్నయ్యతో. సో ఇప్పుడే వీడు కొంచెం అట్లాగా కొంచెం అట్లా ఉన్నాడు. ఇద్దరికి ఒకేసారి బాగాలేకుండా వచ్చింది. మొన్న కూడా వచ్చింది బాగాలేకుండా యోమికాకి. దీనికి కొంచెం పర్లేదు అనుకుంటున్నా. యోమిక ఏం కదిలిచ్చి గగన్, ఇదేం బుక్ నాన్న, పిచ్చి బుక్కా?
పిచ్చి బుక్.
సో ఇప్పుడే అలా తినిపించి మందులేసి కాసేపు పడుకోబెట్టి వాడి పక్కన ఏం పడుకొని, సో అట్లా కొంచెం పర్లేదండి. లేకపోతే నా అసలుకి ఫుల్ గొడవ చేసేస్తున్నాడు అనమాట. సో ఈ రోజంతా రిప్లైస్ ఉంటాయండి సాయంత్రం నుంచి. వీడికి ఇప్పుడు కొంచెం పర్లేదు కాబట్టి సో నేను వస్తాను, నాకు కుదిరినప్పుడు వాట్సాప్లోకి వచ్చి మీకు రిప్లైస్ అన్నీ కూడా ఇస్తాను అనమాట. సో మీరేం టెన్షన్ పడకండి, భయపడకండి, ఏం లేదు. నేను ఇప్పుడు వస్తాను వాట్సాప్లో, ఒక హాఫ్ అన్ అవర్లో అలా వచ్చేస్తాను. వీళ్ళిద్దరికి కొంచెం స్నానాలు అవి చేయించి కొంచెం అలా పక్కన కూర్చోబెట్టేసి ఇంక నేను నచ్చి నా పని నేను చేసుకుంటానండి. పొద్దునంతా ఉన్నాను వాట్సాప్లో. సో కొంచెం ఒక 3 అవర్స్ నుంచి అయితే లేననమాట, 3-4 అవర్స్ నుంచి. చాలామంది టెన్షన్ పడతారు, రిప్లైలు ఇంకా ఇవ్వలేదు అని అనుకుంటా ఉంటారు కదా. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. సో ఎలాంటి టెన్షన్ ఏమీ పడకండి దయచేసి. సో ఇది వీడియో. వీడికి తొందరగా తగ్గిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అప్పుడప్పుడు వస్తుంది, తగ్గిపోతుంది. హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బాగానే ఉందా నీకు? తగ్గిందా? అలా ఏడుస్తూ ఉంటే ఈ పిల్లల్ని అస్సలు చూడలేమండి మనం. చాలా ఇది చేస్తారనమాట. ఎలా ఉంటుందంటే పిల్లల్ని అలాగా ఏడుస్తా చూస్తుంటే చాలా బాధ అనిపించేస్తూ ఉంటుందండి. సో ఇదండి. Okay, bye bye, take care.